అందరికీ నమస్కారం. నేను మీ Ashwini Katam. Welcome to easy healing crystals. చాలా రోజులు అయిపోయిందండి మన ఛానల్లో వీడియోస్ పోస్ట్ చేసి. మన దగ్గర మన డిసెంబర్ నెలలో ధ్యానమా చక్రానికి వెళ్ళిన తర్వాత స్టాక్ అయిపోయింది. సో దానివల్ల మళ్ళీ స్టాక్ రావడం లేట్ అయింది. అందువల్ల మనం ఈ ఛానల్లో వీడియోస్ అనేవి పోస్ట్ చేయట్లేదు. ఇకపైన రెగ్యులర్గా మన ఛానల్లో వీడియోస్ అనేవి పోస్ట్ చేస్తాను. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మీకు క్లియర్గా అంటే crystals మీద ఉన్నా కూడా, మెడిటేషన్ మీద ఉన్నా, లేకపోతే ఏదైనా మీ లైఫ్లో అయినా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నా నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. కింద కామెంట్ సెక్షన్లో అడగచ్చు. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే ఖచ్చితంగా మీరు నాతో మాట్లాడవచ్చు అనమాట. ఈరోజైతే ఆల్రెడీ మనం వీడియో చేశాను, నేను వీడియో చేశాను మీకు క్రిస్టల్ ట్రీ గురించి. ఇప్పుడు అదే క్రిస్టల్ ట్రీ గురించి మరోసారి మీకు వివరంగా చెప్పబోతున్నాను. క్రిస్టల్ ట్రీ అనేది చాలా చాలా అద్భుతమైనది. దాన్ని ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇదేనండి అద్భుతమైన పిరమిడ్ క్రిస్టల్ కల్పవృక్షం. 7 చక్రాస్, 7 కలర్, 7 crystals తయారు చేయబడిన అద్భుతమైన క్రిస్టల్ ట్రీ. కిందన ఏంటంటే సిట్రిన్ పిరమిడ్ వస్తుంది. ఈ పిరమిడ్ మీద మేము ఓన్గా తయారు చేసిన అద్భుతమైన సింబల్స్, మనీ అట్రాక్టింగ్ సింబల్స్, మన వైపుకి ధనాన్ని ఆకర్షించే సింబల్స్ని వేయడం జరిగింది. ఇది కుబేర యంత్రము, ఇది స్వస్తిక్, ఇది ఓంకారము. ఓంకారం అనేది అల్టిమేట్ ఎనర్జీ, దానికి మించిన ఎనర్జీ ఇంకేమీ లేదు ఈ విశ్వంలో. ఇది జీబు సింబల్, ఇది కూడా మనీ అట్రాక్టింగ్ జీబు సింబల్. ఈ సింబల్స్ని వేసి 7 చక్రాస్, 7 కొమ్మలు ఉంటాయి ఈ ట్రీకి. 7 రకాల crystals ఉంటాయి. 7 రకాల crystals కూడా మన 7 చక్రాలని హీల్ చేస్తాయి. అలాగే ఈ ట్రీని మీరు ఇంట్లో పెట్టుకోవడం వల్ల ఏం జరుగుతుంది, ఇల్లంతా కూడా మంచి పాజిటివ్ వైబ్స్ అనేవి నిండుతాయి. మంచిగా ఎక్కడ నెగిటివ్ ఎనర్జీ లేకుండా ఇల్లంతా పాజిటివ్ ఎనర్జీ నిండుతుంది. ఈ ట్రీ చుట్టూ మనం తిరగడం వల్ల మన బాడీ హీల్ అవుతుంది, మన హెల్త్ ఇష్యూస్ క్లియర్ అవుతాయి, మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ కూడా పోతుంది. సో ఇంత అద్భుతమైన క్రిస్టల్ ట్రీని మేము 2 రకాల క్రిస్టల్ ట్రీస్ ఉంటాయి. అంటే ఈ సేమ్ మోడలే 300 స్టోన్స్, అంటే ఈ స్టోన్స్ ఉంటాయి కదా, ఇవి 300 స్టోన్స్, 500 స్టోన్స్ ఉంటాయి. 300 స్టోన్స్ ఒక కాస్ట్ ఉంటుంది, 500 స్టోన్స్ ఒక కాస్ట్ ఉంటుంది. విత్ పిరమిడ్ కూడా క్రిందన సైజెస్ అనేవి 300 స్టోన్స్కి కొంచెం చిన్న పిరమిడ్ వస్తుంది, 500 స్టోన్స్కి కొంచెం పెద్ద పిరమిడ్ అనేది వస్తుంది. మీరు మీ మనీ బట్టి మీరు ఏది అసలు లేకుండా ఉండే కన్నా ఎంతో కొంత మీరు మనీ పెట్టి మీ ఇంట్లో ప్రాబ్లమ్స్ క్లియర్ అవ్వడం కోసం ఈ క్రిస్టల్ కల్పవృక్షం. కల్పవృక్షం అనగానే ఏంటి, మన కోరికలు తీర్చేది, మనని పుష్కలంగా సంతోషంగా ఉంచేది అన్నమాట. ఒకసారి crystals అనేవి వాటి గురించి కూడా మన ఛానల్లో నేను వీడియోస్ పోస్ట్ చేయడం జరిగింది. వీడియోస్ అన్నీ చూడండి, crystals మీద మీకు ఒక అవగాహన వస్తుంది. ఆ తర్వాత మీరు క్రిస్టల్స్ని ఆర్డర్ చేయండి. crystal trees మాత్రం చాలా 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 మంచిది. ఇంట్లో కానీ, బిజినెస్ ప్లేసెస్లో కానీ, ఆఫీసులో కానీ, ఎక్కడైనా మీ యొక్క టేబుల్ మీద, ఆఫీస్ టేబుల్ మీద పెట్టుకుంటే మీకు మంచి మంచి రిజల్ట్ అనేది మీరు చూస్తారండి. మీ బిజినెస్లో మంచి గ్రోత్ అనేది పెరుగుతుంది. మీ ఆరోగ్యంలో కూడా చేంజెస్ రావడం అనేది మొదలవుతుంది. చాలా బాగుంటుంది. నేను చెప్పడం కన్నా మీరు తీసుకొని దాన్ని మీరు ఫీల్ అయ్యి నాకే చెప్తారు. మీ ట్రీ ఇచ్చిన తర్వాత చాలా బాగుంది మేడం అని ఖచ్చితంగా నాకు కాల్ చేసి చెప్తారు. అంత అద్భుతమైన 7 చక్రాస్ క్రిస్టల్ ట్రీ. సో అందరూ కూడా తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. క్రిందన మన కాంటాక్ట్ నెంబర్స్ ఇస్తాను, కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో కూడా పంపిస్తాము. అలాగే మీరు వచ్చి తీసుకోవాలనుకుంటే Vizianagaram Mayuri junction Sai complex shop number 3 అండి. వచ్చి మీరు డౌట్స్ అన్నీ క్లియర్ చేసుకొని మీరు ట్రీని తీసుకువెళ్ళచ్చు. ఎలాంటి అభ్యంతరము లేదు. మన షాప్ ఉంటుంది. మన షాప్లో crystals, బ్రాస్లైట్స్, మాలలు అన్నీ కూడా ఉంటాయి. Thank you.